Hi friends, this is Lakshmi. September 7న భారతదేశంతో సహా ప్రపంచంలోని అనేక దేశాలు సంపూర్ణ చంద్రగ్రహణాన్ని చూడబోతున్నాయి. సెప్టెంబర్ 7 రాత్రి ఆకాశంలో ఎర్రటి చంద్రుడు కనిపిస్తాడు. అంటే చంద్రుడు రక్తంగా ఎర్రగా ఉంటాడు. ఈ చంద్రగ్రహణం రాత్రి 9:57 గంటలకు ప్రారంభమై తెల్లవారుజామున 1:27 వరకు ఉంటుంది. ఈ 3.5 గంటల గ్రహణం మొత్తం గ్రహణం కంటే మరింత ప్రతిభావంతంగా ఉంటుంది మరియు ఆకాశాన్ని కప్పివేస్తుంది. సెప్టెంబర్ 7న జరిగే చంద్రగ్రహణం భాద్రపద శుక్లపక్ష పూర్ణిమ నాడు జరుగుతుంది. ఈ చంద్రగ్రహణం దాదాపు భారతదేశం అంతటా కనిపిస్తుంది కాబట్టి దాని సూతక కాలం కూడా పరిగణించబడుతుంది. చంద్రగ్రహణం యొక్క సూతక కాలం మధ్యాహ్నం 12:58 నుండి ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ చంద్రగ్రహణం యొక్క విస్తృత ప్రభావం ప్రజా జీవితంపై కనిపిస్తుంది. మేష, కర్కాటక, వృశ్చిక, ధనుసు రాశి వారికి ఈ చంద్రగ్రహణం వల్ల కొంత లాభం చేకూరుతుంది. మీన, వృషభ, మిథున, కుంభ, సింహ, కన్య, తుల, మకర రాశుల వారికి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల కొంత ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. కనుక చంద్రగ్రహణానంతరం కేజీంపావు బియ్యాన్ని కానీ నువ్వులను కానీ దానంగా ఇవ్వవచ్చు. చిన్న వెండి చంద్రబింబాన్ని కూడా దానంగా ఇవ్వవచ్చు. ముఖ్యంగా ఈ గ్రహణం కుంభరాశిలో సంభవిస్తుంది కాబట్టి వీరు దానాలతో పాటు ఏకాదశి రుద్రాభిషేకం చేస్తే మంచిది. కుంభరాశి వారు చంద్రగ్రహణాన్ని ఎటువంటి పరిస్థితుల్లో చూడకూడదు. గ్రహణం సమయంలో శుభకార్యాలు, పూజలు, దేవాలయ దర్శనాలు చేయరు. ఈ సమయంలో వీలైనంత వరకు శివుణ్ణి కానీ విష్ణువుని కానీ ఆంజనేయ స్వామిని కానీ స్మరించడం చాలా మంచిది. గ్రహణానికి ముందు వండిన ఆహారంపై దర్భగడ్డి లేదా తులసాకులు వేయడం వల్ల ఆహారం కలుషితం కాకుండా ఉంటుంది నమ్మకం. గ్రహణం సమయంలో ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటికి రాకూడదు. గ్రహణానంతరం స్నానం చేసిన తర్వాత ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకుని నిత్య పూజ చేసుకోవాలి. గ్రహణ స్నానం చేసిన తర్వాతనే ఆహారం తీసుకోవాలని శాస్త్రం చెబుతుంది. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.